హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 87. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. అను బెడ్ చుట్టూ తిరుగుతూ బెడ్ పైన పూలు చల్లుతూ ఉంటే విక్రమ్ అను చుట్టూ తిరుగుతూ ఒక్కసారి ఒప్పుకోవచ్చు కదే, మనకి కూడా ఇలా అరేంజ్ చేస్తాను అన్నాడు విక్రమ్. సిగ్గులేని మాటలు మాట్లాడకుండా మీరు బయటికి వెళ్ళండి, పని చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేయకండి అని విక్రమ్ని బయటకి నెట్టి అతడి మాటలకి ముసిముసిగా నవ్వుకుంటూ ఆ గదిలో పని పూర్తి చేసుకొని బయటికి వచ్చింది అను. అను బయటకి వచ్చేసరికి దీనికి అసలు మనసే లేదు, దొంగ మొహంది. పెళ్ళి అవ్వకముందేమో అలా ఏడిపించింది, ఇప్పుడేమో ఇలా ఏడిపిస్తుంది. అందుకే ఆడవాళ్ళ వెంట పడకూడదు, వెంట పడితే ఇలాగే అలుసు అయిపోతాం అని చాలా లేట్గా రియలైజ్ అయ్యి జై రెడీ అయ్యాడా లేదా చూడ్డానికి అతడి రూమ్లోకి వెళ్ళాడు. అప్పటికి జై రెడీ అయి ఉండడంతో నేను నిన్ను రెడీ చేద్దామని వచ్చానురా, ఇంకా రెడీ అయ్యావు కదా, నేను వెళ్తున్నానులే అన్నాడు విక్రమ్. రేయ్ ఒక్క నిమిషం ఆగరా అని జై వెళ్ళి విక్రమ్ని గట్టిగా హత్తుకొని thank you రా నీ చెల్లిని నాకు ఇచ్చినందుకు అన్నాడు. నా చెల్లి జాగ్రత్తగా చూసుకో, తన కంట్లో నుండి ఒక్క కన్నీటి చుక్క బయటికి వచ్చినా నా చేతిలో చచ్చిపోతావు, అర్థమైందా అని జై వెన్ను నిమిరి బాయ్ రా మళ్ళీ కలుద్దాం అని విక్రమ్ కిందికి వెళ్ళిపోవడంతో ఇక్కడ మోక్షని మహేశ్వరి, మంజులా గారు అను పూర్తిగా రెడీ చేసి ఆమె చేతిలో పాల గ్లాస్ పెట్టి భర్తతో ఎలా ఉండాలి అనే ఓ కథను గంట పాటు చెప్పేసి అను మోక్షని తీసుకెళ్ళి రూమ్లో వదిలేసిరా అని మోక్షని అనుకి వదిలేసి వాళ్ళు కిందికి వెళ్ళిపోయారు. పదవే అని అను అంటే చాలా భయంగా ఉంది అను అంది మోక్ష ఏడుపు మొహం పెట్టుకొని. యుద్ధాలు చేసి మరీ మా అన్నయ్యను పెళ్లి చేసుకున్నావు కదా, ఇప్పుడు భయం అవుతుందా నీకు? అలాంటిదేమీ ఉండదు పద, నువ్వే ఫ్రీ అవుతావు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళాక. ఈ భయాలు అన్నీ రూమ్లోకి వెళ్ళే వరకే, ఆ తర్వాత మా అన్నయ్య ప్రేమలో ఈ భయాన్ని కూడా మర్చిపోతావు. ఆల్ the best అని జై బెడ్రూమ్లో మోక్షని వదిలేసి డోర్ లాక్ చేసుకొని అను కూడా నవ్వుకుంటూ కిందికి వెళ్ళిపోయింది. ఇప్పటికే 2 రోజులు అవుతుంది వదిన ఇక్కడే ఉండి, ఇక మేం వెళ్తాము అన్నారు మంజులా గారు. అలాగే వదిన, అనుని ఉండమన్నా కూడా అను కూడా వస్తాను అంటుంది. నువ్వైనా 2 రోజులు ఉంటే అయిపోయేది కదా తల్లి అన్నారు మహేశ్వరి గారు కూతుర్ని దగ్గరికి తీసుకుని. మళ్ళీ వస్తాను పెద్దమ్మ, ఆయనకి కూడా ఆఫీస్కి వెళ్ళక చాలా రోజులు అవుతుంది కదా, మీ అల్లుడు గారికి నేను లేకపోతే ఏమీ తోచదు అని.
మంజుల మహేంద్ర గారు, అను, విక్రమ్, అన్వి పాప మహేశ్వరి గారి ఇంటి నుండి వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఇక్కడ భయపడుతూ వణుకుతూ కంగారుగా జై రూమ్లోకి అడుగుపెట్టిన మోక్ష డోర్ క్లోజ్ చేసి జై వైపుకు తిరిగి చూసేసరికి అతడు నవ్వుతూ ఆమెనే చూస్తూ కనిపించాడు. ఎందుకురా అలా నవ్వుతున్నావు? నేను ఇక్కడ టెన్షన్ పడి చేస్తుంటే అంది మోక్ష ఆ సిచ్యువేషన్లో కూడా జై మీద కోప్పడుతూ. ఒసేయ్, కనీసం ఇవాళైనా ఆడపిల్లలా బిహేవ్ చేయవే, సిగ్గు అనేది నేర్చుకోవే, పైగా నాపైనే అరుస్తున్నావు అన్నాడు జై మోక్ష దగ్గరికి నడుస్తూ. మరి నాకు చాలా భయంగా ఉందిరా, ఈ సెటప్ అంతా అది ఇది చూస్తూ ఉంటే ఏం చేయమంటావు నన్ను అని ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసి జై ముందు పెట్టింది. జై ఆ పాల గ్లాస్ అందుకొని ముందు అతడు కొద్దిగా తాగి ఆ తర్వాత మోక్షకి కూడా తాగించాడు. నువ్విలా భయపడితే ఏం బాగోలేదు కానీ ఇలా రావే అని మోక్షని తీసుకెళ్లి బెడ్పై కూర్చోబెట్టి కాసేపు అది ఇది మాట్లాడుతూ తగ్గిందా అని అడిగాడు. ఆమె కాస్త ఫ్రీ అయ్యాక భయం తగ్గిందా అని. అంది మోక్ష. ఇక ఇన్ని రోజులు దాచుకున్న ప్రేమ అంతా ఒక్కసారిగా బయటకి తన్నుకు వచ్చి అతడి ప్రేమని మొత్తం మోక్షపై గుమ్మరించడం మొదలుపెట్టాడు జై. వారి ఏకాంతంలో ఒకరి ప్రేమలో ఒకరు మునిగిపోతూ కాలాన్ని ముందుకు తోస్తూ వాళ్ళ మొదటి రాత్రిని ఎంతో మధురంగా మలుచుకున్నారు మోక్ష జై కలిసి. వారి ప్రణయాన్ని చూసి గాలి కూడా వాళ్ళ మధ్యలోకి దూరనంతగా సిగ్గుపడి పక్కకి తొలగిపోవడంతో చెమట చుక్కలు వారి ఇద్దరి శరీరాల మీద గర్వంగా నిలిచాయి. ఒకరి ప్రేమలో ఒకరు తడిచిపోయి ఉదయం ఎప్పుడో ఒకరి కౌగిలిలో ఒకరు హాయిగా నిద్రపోయారు. ఆ రాత్రికి ఇంటికి వెళ్లారు విక్రమ్, అను, మంజుల, మహేంద్ర గారు. మనవరాలు ఊర్లు తిరుగుతుంది అని ముందుగా అన్వీకి దిష్టి తీశాక ఇక వెళ్ళి పడుకోండి తల్లి అని కొడుకు కోడల్ని మనవరాల్ని వాళ్ళ రూమ్కి పంపించారు మంజుల గారు. అన్వి అప్పుడే నిద్రకి వస్తూ ఉండడంతో తనని కాస్త ఫ్రెష్ చేయించి జుబ్బా తొడిగి డైపర్ వేసి పౌడర్ అద్ది పాలు పట్టి ఉయ్యాలలో పడుకోబెట్టింది అను. అను కూడా ఫ్రెష్ అయి వచ్చాక ఆమె పడుకుంటూ ఉంటే ఎక్కడికి పోయేది అని విక్రమ్ అనుని అతడి ఒడిలోకి లాక్కుంటాడు. అబ్బా విక్రమ్ గారు, అలసిపోయాను, ఎందుకలా లాగుతున్నారు నన్ను, పడుకోనివ్వరా అని అంది అను. ఏంటే బొంగు పడుకునేది, ఇవాళ అక్కడ ఫస్ట్ నైట్ ఎఫెక్ట్ నాకు కూడా ఎక్కింది కాబట్టి ఇవాళ నా బాకీ నాకు తీర్చాల్సిందే అని మరో అరుపు అను నోటి నుండి రాకుండా చేసి అతడి ప్రేమని అంతా చూపించడం మొదలుపెట్టాడు విక్రమ్. అలా విక్రమ్ అను లైఫ్ అన్వి పాపతో చాలా సంతోషంగా, అలాగే జై మోక్షాల లైఫ్ న్యూగా స్టార్ట్ చేసి చాలా సంతోషంగా ఉన్నారు. ఇక పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని చూసుకుంటూ మనవరాలు అన్విని చూసుకుంటూ చాలా సంతోషంగా వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అలా అన్వి పాపకి 6 నెలలు పడగానే మంజుల గారు మనవరాలికి అన్నప్రాసన చేయాలి అని నిర్ణయించుకొని ఇక ఇంట్లో సెట్టింగ్ వేసేస్తారు అన్నప్రాసన కోసం.
ఆ రోజు ఇక మహేశ్వరి కళ్యాణ్ గారు, జై, మోక్ష అందరూ మార్నింగ్నే విక్రమ్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు ఫంక్షన్ కోసం. విక్రమ్, అను కూడా ఉదయాన్నే పాపని రెడీ చేసి వాళ్ళు కూడా కిందికి వచ్చేశారు. పూజ కోసం ఆల్రెడీ మంజుల గారు అన్నీ సిద్ధంగా ఉంచారు. అన్నప్రాసనకి కావలసిన అన్ని వస్తువులు సర్దించి. ఇక పంతులు గారు రావడం, విక్రమ్ అనుని అన్విని కూర్చోబెట్టి కాస్త పూజ చేయడం, పూజ అంతా ముగిశాక బెల్లం, బియ్యం, పాలు, ఇలాచీ వేసి చక్కగా మెత్తగా వండిన అన్నాన్ని చిన్న వెండి గిన్నెలో వేసి మొదటగా బంగారు ఉంగరంతో విక్రమ్ చేత అన్వికి తినిపించమని చెప్తారు. పంతులు గారు చెప్పినట్టే బంగారపు ఉంగరంతో కాసింత అన్నాన్ని తీసి అన్వికి తినిపిస్తాడు విక్రమ్. మొదటిసారి అలాంటి పదార్థం తినడం, పైగా దాని టేస్ట్ కాస్త తీయగా అనిపించడంతో అన్వి పాప చప్పరిస్తూ ఇంకా ఇంకా కావాలి అని ఉంగరాన్ని మొత్తం నోట్లో పెట్టుకుంటూ ఉంటే, ఇంకా తింటావా తల్లి అని కూతురికి తినిపిస్తూ ఉంటాడు విక్రమ్. విక్రమ్ తర్వాత అను, తర్వాత మంజుల మహేంద్ర గారు, మోక్ష, జై, మహేశ్వరి కళ్యాణ్ గారు అందరూ తినిపించాక ఒక చాప పరిచి అందులో బుక్కులు, పెన్నులు, డబ్బులు, బంగారం, పువ్వులు, ఓ స్టెథోస్కోప్ అలా అన్ని రకరకాలుగా అన్నీ అన్వి పాప ముందు పెట్టారు. చక్కగా మెరూన్ అండ్ గ్రీన్ కలర్ లంగా జాకెట్ వేసి ఆ చిన్న చిన్న చేతులకు కలర్ కలర్ గాజులు, నుదుటిన ఓ స్టోన్ స్టిక్కర్, దాని కింద కుంకుమ, ఆ నడుముకి చిట్టి వడ్డానం, ఆ మెడలో రెండు హారాలు, చేతులకి వంకీలు, కాళ్ళకి రెండు జతల మువ్వల పట్టీలు, చేతులకి బంగారపు కడియాలు వేసి అప్పటికే ఫుల్గా అన్నం తినిపించి ఆ చాపలో బోర్లా వేయడంతో మన పాపకి ఫుల్గా పొట్ట టైట్ అయిపోయి పాకడానికి రాక వాటన్నిటినీ కళ్ళు మిటకరించి చూస్తూ ఉంటుంది. ఇక విక్రమ్, అను, మోక్ష, జై అన్వి పాప ముందుకు వెళ్ళి రా తల్లి రారా అని పిలుస్తూ ఉంటే మెల్లిగా వాళ్ళని చూస్తూ సంతోషంగా బొత్తతో పాక్కుంటూ వచ్చి బుక్పై చేయి వేస్తుంది అన్వి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.